హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? అందరూ బాగున్నారండి. అందులో మనం ఉండాలి. మీకు ఒక మాట చెప్పాలండి. అంటే నేను పడ్డ టెన్షను, నేను ఎంత బాధపడ్డానో, నేను ఏం తప్పు చేశానో ఛానల్లో, ఇవన్నీ మీకు చెప్పాలని నేనైతే మీ ముందుకు వచ్చానండి. ఏం జరిగిందంటే అండి, నేను ఛానల్ పెట్టి రెండు సంవత్సరాలు అయిందండి. తర్వాత మీ అందరి సపోర్ట్తో మోనిటైజేషన్ అయింది, డాలర్ సింబల్ వచ్చింది, అందరూ కూడా సపోర్ట్ చేశారు. అలా సాగిపోతూ ఉందండి ఛానల్. సడన్గా ఒకరోజు పొద్దుటే ఫోన్ చూస్తానమాట అండి. లేవగానే నేను చేసే పని ఏంటంటే ఫోన్ చూడడం అనమాట. ఫోన్ చూస్తున్నానండి. ఫోన్ చూస్తుంటే నా డాలర్ సింబల్ కనిపించలేదు, రీయూజ్డ్ అని వచ్చేసిందండి. ఇంకా నాకు ఒక్క క్షణం బుర్ర గిరగిరా తిరిగిందండి. ఏమైంది, నా డాలర్ సింబల్ జాయిన్ బటన్ లేదండి, ఏమైందో నాకు అర్థం కాలేదు. అప్పుడు గబగబా స్క్రీన్ షాట్ తీసేసానండి. పొద్దుటే కదా పిల్లలు లేవరు, లేచిన తర్వాత మరి లేచిన తర్వాత కదండి వాట్సాప్లో అయితే పంపేశాను. పంపేసి ముందు రోజు నేను అప్లోడ్ చేసిన షార్ట్ వీడియో ఇంకా ఉన్నాయి రెండు మూడు, అవి కూడా డిలీట్ చేసానండి. భయం వేసేసింది, అంటే ఏట్లకు వచ్చిందో తెలియక. నేను దీనివల్లే వచ్చేసింది కదా, నిన్న సాయంత్రం పెట్టానండి, తెల్లారేసరికి ఇలా వచ్చేసింది అనేసి డిలీట్ చేసేసాను. పాపం మా రాధ లేచిన తర్వాత వెంటనే పాపం ఫోన్ చేసింది, అమ్మ రీయూజ్డ్ వచ్చింది ఏం చేసావు అన్నది. నిన్న షార్ట్ వీడియో పెట్టాను అన్నాను. అవునా, ఇంకా డిలీట్ చేయకు ఉంచు అంది. అది ఎప్పుడో డిలీట్ చేసేసాను వెంటనే భయం వేసేసి అన్నాను. సరేలే మరి ఇంకేం చేస్తాం అయితేనే సరే పద్నాలుగు రోజులు టైం ఇచ్చాడు, అప్పీల్ చేసుకుందాంలే, అప్పీల్ చేసుకుంటే వచ్చేస్తుంది అంది. అవునా, అప్పీల్ చేసుకుంటే వచ్చేస్తుంది కదా, అప్పీల్ చేసేద్దాం అయితేనే అన్నాను. అన్నాను కానండి దేనికి రీయూజ్డ్ వచ్చిందో నాకు తెలియదు, ఎవరికి తెలియదు. మన ఛానల్లో దేనికి వచ్చిందో వాళ్ళు చెప్పరండి. నాకు మెయిల్ వచ్చిందంటే చాలా భయం అనమాట. యూట్యూబ్ నుంచి మెయిల్ వచ్చిందంటే వెంటనే స్క్రీన్ షాట్స్ తీసి మా రాధ పెడతా పాపం, అది చూసి ఇది ఇది అని చెప్తుంది. అలాగే మెయిల్ వచ్చింది, ఆ మెయిల్లో పద్నాలుగు రోజుల్లో రీయూజ్డ్ పోతుందని ఏదో వచ్చిందంట. దానికి అప్పీల్ పెట్టుకోవాలంటండి. అప్పీల్ ఎలా పెట్టాలనుకుంటున్నారో అదొక యజ్ఞం అండి. అంటే నాకు చదువు రాదు కాబట్టి ఒక యజ్ఞమే. ఏం చేశాను, చేసే ఈ అప్పీల్ ఎలా పెట్టాలో నేను అప్పీల్ పెట్టేద్దాము, నా ఛానల్ మళ్ళీ వెంటనే వచ్చేస్తుంది, ఒక చోట చూసాను నేను మన్నాడే వచ్చేసిందంట అన్నాను. అవునా సరే అయితే నేను పెడతానులే అని తను ఏం చేసింది, ఇంగ్లీష్లో రాసిచ్చిందండి. ఇంగ్లీష్లో రాసిస్తే నాకేమో ఇంగ్లీష్ రాదు, ఏం చెయ్యాలి, చదువుతున్నాను కానీ రావట్లేదు. ఏదో వచ్చినట్టు ఏదో చదివేస్తున్నానండి కానీ రావట్లేదు. రాకపోతే రాలేదు. రాకపోతే ఏం చేయాలి? సరే అలాగని రాదా నాకు రావట్లేదు, ఇంగ్లీష్లో చదవటం చాలా కష్టంగా ఉంది, తెలుగులో రాసి ఇదంతా నేను చదివేస్తాను అన్నాను. తెలుగులో రాసి చదివేస్తాను అన్నాను. పాపం మళ్ళీ ఎంత కష్టపడిందో తెలియదు, తెలుగులో రాసేసింది. తెలుగులో రాసి ఇచ్చిందండి నాకు. తెలుగులో చదివానండి. వచ్చిరాని ఇంగ్లీష్ చదవటం మరి మాటలు కాదు కదా, చదివాను. ఆ యూట్యూబ్ వాళ్ళకి కూడా అర్థమైపోయి ఉంటుందండి నా బాధ ఏటో, నేను ఎలా చదివానో వాళ్ళకి అర్థమైపోయింది. అర్థమైపోయి అర్థమయ్యి తర్వాత పాపం వాళ్ళు ఏం చేశారు, మళ్ళీ అప్పీల్ చేసేసింది. చేసేసాం, అయిపోయిందండి అది. ఏదో నాకు వచ్చినట్టు చదివేసాను, అప్పీల్ అయిపోయింది. బాగా చదవలేదు మళ్ళీ చేస్తాను బాబు, ఇంక నా వల్ల కాదు నేను చదవలేను అన్నాను. అది అయిపోయింది. అయిపోయిన తర్వాత అప్పీల్ చేశాకండి మూడు నెలలు అని వచ్చిందండి. మన్నాడు రాలేదు నా ఛానల్, మూడు నెలలు ఆగిపోయిందని వచ్చింది. మూడు నెలలకి ఇస్తామని వచ్చింది. ఈ టెన్షను మళ్ళీ మూడు రోజులు అన్నం కూడా తినలేదండి. ముందులో తినేసాను, వచ్చేది కదా అప్పీల్ చేసుకుంటేనే నా ఛానల్లోకి వచ్చేదిలే అనుకున్నా. మూడు నెలలు అనేసరికి ఏడ్చానండి, నిజంగా చెప్తున్నా. ఎంతో కష్టపడ్డాను, నా ఛానల్ అయిపోయింది, ఎవరికన్నా తెలితే ఏమనుకుంటారో, ఏం చెయ్యాలి, ఏం చేయను, ఏం చెప్పుకోవాలి, సిగ్గు అనమాట. అంటే వాళ్ళు అనుకుంటారో లేదో తెలియదు కానండి, నాకు ఫీలింగ్ అనమాట. అలాగే మా రాధకి పిల్లలకి చెప్పాను. అంటే పిల్లలు అన్నారు పోలే ఏం టెన్షన్ పడకు, వస్తుందిలే వస్తుందిలే అన్నారు. సరే మరి ఇంకేం చేస్తాం, ఇంకేం చేయలేం కదా. అయితే నువ్వు ఇంకా అలాగే నాకు కొంచెం కావాల్సిన వాళ్ళకి కూడా అందరికీ చెప్పుకున్నాను, వస్తుందమ్మా వస్తుందమ్మా అని చెప్పుకున్నాను అనమాట. పర్లేదు టెన్షన్ పడకు వచ్చేస్తుందని కూడా నాకు చెప్పే ధైర్యం అనమాట. అప్పుడు ఎలాగోలా సాధించావు కదా వచ్చేస్తుంది అన్నారు. వచ్చేస్తుందని అనుకుంటున్నాను. ఏం చేస్తాను, కొన్ని కొన్ని అయితే పోతుంది అని కూడా తెలుసు. చూశాను చాలా చాలా వీడియోలు చూసి, ఏమో ఏం జరుగుద్దో తెలియదు కదండి, మన చేతిలో ఏముంది, అంతా భగవంతుడి దయ అంతే కదా. మనం ఎన్ని మిస్టేకులు చేసామో మనకు తెలియదు. అయితే మరి రాదమ్మంది మూడు నెలలు టైం ఇచ్చేసాడు, నువ్వు జాగ్రత్తగా నీ కానీ అన్నీ తీసేయి, అప్పుడు మళ్ళీ రీఅప్లై చేసుకుందాము అన్నారు. మూడు నెలలు నేను పడ్డ కష్టమండి భగవంతుడికి తెలుసండి. నాది కానీ వీడియో తీయాలి, నాదైతే ఉంచాలి. అలాగే తీస్తా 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 ఉన్నాను. రెండు సంవత్సరాల నుంచి పెడుతున్నానండి వీడియోలు, అవన్నీ డిలీట్లు చేస్తూ ఉన్నా. అయినా ఏదో ఒకటి కనపడేది, నాది కానీ ఏదో ఒకటి కనపడేది. ఒక రోజు అయితే తెల్లవార్లు కూర్చున్నానండి, ఇంకా లాభం లేదు, పగలేమో కుదరట్లేదు. తెల్లవార్లు కూర్చుని పెద్ద వీడియోలు చిన్న వీడియోలు మొత్తం ఇంకా తీసేసానండి. తీసేసి మా రాధకు చెప్పేసా, రాధా చేసేసారు అందరు. ఒకటి మా ఒకటి రెండు మాత్రం ఎక్కువ వ్యూస్ వచ్చినాయి పెద్ద వీడియోలు ఉంచనా అని అడిగాను. నన్ను ఏం అడగద్దు, మళ్ళీ నా బుర్ర తినేస్తావు, నీకు నా నీది కాదనుకున్న ఏమన్నా ఉంటే నువ్వు తీసేంత, ఇంకెందుకు నేనే ఇంకా లాభం లేదులే తీసేసానండి. అవి కూడా తీసేసాను, చాలా పైకి వెళ్ళి పాపం తీసేసా, అయిపోయింది.
అయితే మళ్ళీ ఆ ఛానల్ రాకపోతే ఏం చేస్తావు అని అడిగింది. ఏం చేస్తాను, ఏడుస్తాను అంతే, కాసేపు ఏం చేయలేను కదా అన్న. ఆ భగవంతుడి దయ వల్ల మళ్ళీ తెల్లారి ఒకసారి మళ్ళీ తర్వాత రీఅప్లై టైం వచ్చేసింది, చేసిందండి. ఒక పదిహేను రోజులు ఎంత పడుతుంది అన్నారు. అవునా అన్నాను, అంతే. తెల్లారిలో మళ్ళీ ఫోన్ చూస్తులో మళ్ళీ వచ్చేసిందండి. మరి రాధలో ఏమన్నా లేదు, రాధా వచ్చేసింది ఎలాగైనా దానికి స్క్రీన్ షాట్లు తీసి పెట్టేశాను, అలాగే పిల్లలకి పెట్టేశాను. ఇంక సంతోషం అనమాట. పెట్టిన తర్వాత అయితే నాకు ఇంకా హ్యాపీ, మీ అందరితో కూడా పంచుకున్నాను కదా ఆ రోజు లైవ్ పెట్టి. ఇంతకీ ఏం జరిగిందంటే అండి, నేను చేసిన మిస్టేక్ మీకు చెప్పాలి కదా, మరి నా హ్యాపీ చెప్పాను, నేను చేసిన మిస్టేక్ చెప్తే మీరు ఒబ్బుడుగా చేసుకుంటారు కదా. నేను ముందు రోజు ఏం చేశానంటే అండి, ఛానల్లో రీయూజ్డ్ రావడానికి కారణం నా సొంత వీడియోనే మూడు సార్లు అప్లోడ్ చేశానండి. మూడు సార్లు పెట్టేసా పాటలు పెట్టి. ఇంకొకసారి ఏం చేశాను, పెట్టిన ఫోటోలు వీడియోలు అన్నీ కలిపి మళ్ళీ పెట్టా. అందుకే తెల్లారిలోకి ఏటేసేసారు, నాకు అయిపోయింది. అదొకటండి. కోలాటాలు కోలాటాలు నేను షూట్ చేసినవి పెట్టానండి, అది వేరు. నేను షూట్ చేయకుండా ఎవరన్నా నాకు పంపితే పెట్టేదాన్ని, లేదా వాట్సాప్ స్టేటస్లు పెట్టుకుంటారు కదా, అవి తీసేసి పెట్టేసుకునేదాన్ని అండి. అది కూడా తప్పంట. ఇవన్నీ మళ్ళీ ఇంకా ఏంటి చేశాను, మ్యూజిక్లు పెట్టా. దేనికో మనకు రీయూజ్డ్ వచ్చిందో తెలియదండి, అది మంచిదో చెడ్డదో. ఇంకా మొత్తం అన్నీ తీసేసానండి. తీసేసిన తర్వాత నా ఛానల్ నాకు వచ్చింది. మీరు మీకు అందరికీ చెప్పేది ఏంటంటే, మీరు మీరు చాలా జాగ్రత్తగా రన్ చేసుకోవాలి ఛానల్. చాలా కష్టమండి ఈ యూట్యూబ్లో ఆ చేసే వాళ్ళకే తెలుస్తుంది ఆ కష్టం. అంటే మనం చాలా కష్టపడితే కానీ ఛానల్ రన్ చేయలేమండి. అందుకని చాలా జాగ్రత్తగా చేసుకోండి అందరూ. అందరూ సక్సెస్ సాధించాలని కోరుకుంటున్నాను. మీది కాని వీడియోలు మీరు పెట్టుకోకండి, సరేనా? మ్యూజిక్ కూడా యాడ్ చేయకండి పెద్ద వీడియోలకి. మళ్ళీ స్టేటస్లో అవి తెచ్చి నాకులాగా ఏం పెట్టుకోకండి, కోలాటాలు పెట్టకండి. కోలాటాలు పెట్టొచ్చు, మన వాయిస్తో పెట్టాలంటే నాకు తెలియక పాటలు తెచ్చేసి పెట్టేసేదాన్ని అనమాట. ఇలాగా నాకు ఛానల్కి అయితే తేడా వచ్చిందండి. ఆ భగవంతుడి దయ వల్ల, వెంకన్న బాబా సాయిబాబా దయ వల్ల నా ఛానల్ అయితే నాకు తిరిగి వచ్చిందండి. నిజంగా చాలా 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 హ్యాపీ అండి. కోటి రూపాయలు సంపాదించిన వాళ్ళు కూడా ఉండదేమో అంత హ్యాపీ. నాకు అంత సంతోషం వచ్చిందండి. తిరిగి రాదేమో, వస్తుందో రాదో వస్తుందో రాదో ఏదో టెన్షన్ అండి నిజంగానే. రాకపోతే లైవ్ చేయను అనుకున్నానండి. ఎందుకంటే ఏం చెప్పాలి లైవ్లో, నా డాలర్ సింబల్ కనపడట్లేదు కదా, ఏం చెప్పాలి, ఏ సిగ్గేసి పాపం అందరూ కూడా ఏమైందమ్మా అన్నారు. వస్తుందమ్మా వస్తుంది, దాసేనమ్మా దాసేనమ్మా అన్న. అలాగే దేవుడు దాసినట్టు పంపించాడు నాకు మళ్ళీని. మీ అందరి సపోర్ట్ తోటి నేనైతే సాధించాను. సాధించింది మళ్ళీ ఆ భగవంతుడు మళ్ళీ ఇచ్చాడండి. అదే అండి మాట చెప్తున్నాను. అందుకని మీ అందరూ ఛానల్ విషయంలో చాలా జాగ్రత్తగా చేయండి.
ఎంత మనం ఏది తప్పు చేసినా అది మనకి తేడా అయిపోతుందండి ఛానల్ విషయంలో. మన ఓన్ కంటెంట్ పెట్టుకోవాలండి, సరేనా? ఈ ఐడియా మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ అందరికీ చెప్పాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఛానల్ వచ్చిన కాడి నుంచి, కానీ కుదరట్లేదు. రీయూజ్డ్ రాకుండా చూసుకోండి ఛానల్ అయితేనే. మనం చంటి పిల్లల్ని ఎలా చూసుకుంటాం అలా చూసుకోవాలండి మన యూట్యూబ్ ఛానల్ని. ఇప్పటి వరకు నాకు తెలియదు, నేను అనుకునేదాన్ని వీడియోలు తీసేసి అప్లోడ్ చేసేయడమే కదా యూట్యూబ్ అంటే ఏముంది అనుకున్నా, కానీ చాలా ఉందండి. తెల్లంది మనకు చాలా ఉంది, చాలా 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 ఉందండి. అందుకని అందరూ సక్సెస్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నమస్కారం అండి అందరికీ. Thank you అండి, thank you.